కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. మెడికల్ కాలేజ్ కావాలంటే, మెడికల్ కాలేజ్ కావాలంటే, కావాలి, కావాలి.
గ్రామ ప్రజల ఐక్యత! గ్రామ ప్రజల ఐక్యత! సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. పెద్ద హరివణం మండలం వెంటనే! పెద్ద హరివణం మండలం వెంటనే! మెడికల్ కాలేజ్ రావాలంటే, మెడికల్ కాలేజ్ కావాలంటే, పరిశ్రమ రావాలంటే, పరిశ్రమ రావాలంటే, గ్రామ ప్రజల ఐక్యత! గ్రామ ప్రజల ఐక్యత!
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
కలెక్టర్ ఆఫీస్ ఇక్కడే ఉంటది. హరివణం మండలం అయితే ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. ఆఫీసులో మనము రైతులకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఏమున్నా పోయి అడగొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఎవరికి ఏం తెలుస్తుందో వాడు పోయి ఆ పని చేసుకుంటాడు. ఏమున్నాడు, ఏం తెలుస్తుంది అది. ఇంకా లేనాడు ఏం చేస్తాడంటే పని వెనక్కి తిరుగుతుంటాడు. అది మనము పోగొట్టాలంటే ఏం చేయాలి? ఆదోనిని జిల్లా చేసుకోవాలి, పెద్ద హరివాణాన్ని మండలంగా చేసుకోవాలి. ఇంకొక విషయం, ఆల్రెడీ మనకి ఏంటనుకోండి, బీసీ హాస్టల్ ఉంది, హాస్పిటల్ ఉంది, రోడ్డుకే పక్కనే షాపులు ఉన్నాయి. దయచేసిగా వెనుకున్న పిల్లలందరూ ముందుకు రావాలి. ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు అక్కడికి ఒకటే కాదు, ఈ రోజు పరిశ్రమలు వస్తే, ఆదోనికి జిల్లా వస్తే, పెద్ద హరివాణానికి మండలం వస్తే పరిశ్రమలు వస్తాయి. ఈ రోజు మనం ఎక్కడికి వలస వెళ్తున్నాం? హైదరాబాద్ అని, గుంటూరు అని, బెంగళూరు అని వలస వెళ్తున్నాం. అవి ఆపాలంటే ఏం చేయాలి మనము? ఆదోనిని జిల్లాగా సాధించాలి, పెద్ద హరివాణాన్ని మండలంగా సాధించాలి. ఇంకోటి మిత్రులు పెద్దలందరూ చెప్పినారు, వచ్చే ఎలక్షన్ అందరం బహిష్కరించాలని. దానికైతే నేను కట్టుబడి ఉన్నాను, మీరు కట్టుబడి ఉన్నారు, నేను చెప్పను. కట్టుబడి ఉంటాను నేను. పార్టీలకు అతీతంగా నేను కట్టుబడి ఉంటాను. మీరందరూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చేసిన వాళ్ళకి మరియు పోలీస్ సిబ్బందికి మరియు విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మన పెద్ద హరివణం మండల సాధన కమిటీ తరఫున. అలాగే ముఖ్య ఉద్దేశం, మనం గత నాకు 38 ఏళ్ళు, 38 ఏళ్ళ నుంచి దగ్గర దగ్గర నలుగురు ఎమ్మెల్యేని నేను చూస్తున్నాను. నలుగురు ఎమ్మెల్యేలు ఎవరు పోయి ఆదోనిని జిల్లా చెయ్యండి, మండలంగా విభజించండి అని మాట్లాడిందే లేదు. మాట్లాడింది ఒక్క ఒక్క వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే 85లో మన ఆదినారాయణ రెడ్డి, తర్వాత అసెంబ్లీలో మాట్లాడింది మన పార్థసారథి అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. మీరు ఏమనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో మనకి సంబంధం లేదు. ధైర్యంగా చెప్తున్నాను, ఈ ఒక్క విషయాన్ని ఆదోని ఎక్కడ ఉంది అనేది కొంతమందికి తెలీదు. ఇది గుర్తించండి. ఈ రోజు హరివాణాన్ని గుర్తించిన వ్యక్తి పార్థసారథి అని స్వచ్ఛంగా ధైర్యంగా చెప్తున్నాను. అలాగే ఇంతకుముందు మన మిత్రుడు చెప్పారు, ఏ మంత్రి కానీ మన ఊరికి రాలేదని. ఇంతకుముందు మన ఊరికి వచ్చింది ఒకే ఒక్క ఆయన, పెద్ద ఆయన కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఆయన వచ్చినందుకు మనం సాధించింది ఏమంటే 30 పడకల హాస్పిటల్ అయినా సరే, చెరువు అయినా సరే సాధించినాము. తర్వాత ఏ పార్టీలు వచ్చినా కానీ ఏ మంత్రిని మన ఊరికి ఏ ఎమ్మెల్యే పిలుచుకురాలేదు, ఏ లీడర్ పిలుచుకురాలేదు. నేను సగౌరవంగా చెప్పుకుంటున్నా, ఈ పదవీ కాలం అయిపోయే లోపల, మన దేవేంద్రప్పన్న గారి పదవీ కాలం అయిపోయే లోపల నాకేమన్నా ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం దొరికితే నేను కోరేది ఒక్కటే, డైరెక్ట్ గా నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్నా గుండెల్లో, ఏమని, మాది కర్ణాటకని వెనక్కి పెట్టినారో ఏం చేశారో తెలియదు సార్, మన ఊరు ఉందనేది మీకు తెలుసా తెలీదా? మీకు తెలిసిండొచ్చు, ఇప్పుడు కురువ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినందుకు తెలిసిండొచ్చు. దాన్ని గుర్తించే మీరు మన ఊరికి ఒక్కసారి ఏ ప్రోగ్రామ్ అయినా పెట్టాలి కంపల్సరీ అని నేను కోరుతా, కంపల్సరీ కోరుతా. అది పిలిపిస్తే ఇది చేసే మనకు పెద్దలు సపోర్ట్ ఇస్తే అది చేస్తానని నేను చెప్పుకుంటున్నా. ఇంకో విషయం, మరియు అలాగే పెద్ద హరివణం మండల అవ్వడం వల్ల మనకు లాభాలు పెద్ద ఆల్రెడీ 30 పడకల హాస్పిటల్, 10 పడకల హాస్పిటల్, 8 పడకల హాస్పిటల్కి తగ్గించారు. దాన్ని కంపల్సరీ 30 పడకల హాస్పిటల్ కంటిన్యూగా చేయాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి మనము కర్నూలు పిలుచుకోకపోతే పేషెంట్ 100లో 10 మంది కంపల్సరీ చస్తున్నారు దావలోనే, ఉన్నోడైనా లేనోడైనా. అదే మన హరివాణం మండలం అయితే, ఆదోని జిల్లా అయితే అన్ని హాస్పిటల్ ఇక్కడికే వస్తాయి, అన్ని కలెక్టర్ ఆఫీస్ ఇక్కడికే వస్తాయి, అంతమంది మొత్తం ఆఫీసర్లు ఇక్కడికి వస్తారు. వాళ్ళు తిరిగితే తెలుస్తుంది అప్పుడు ఈ దావ ఎలాగుంది, మన సర్నాళ్ళ వంక ఎలాగుంది, ఈ హాస్పిటల్ ఎలాగుంది అనేది. అవన్నీ చూసైనా మనము సాధించాలి, సాధించాలి.
సాధించాలి, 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 జిల్లాగా సాధించాలి, ఆదోని జిల్లాగా సాధించాలి. రెండోది వచ్చేసి విద్యాపరంగా మనం ఆల్రెడీ మన పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఉన్నారు.